Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
రైస్ అండి తీసుకోండి. ఆడ ఈ చెప్పింది లేట్, వాళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ ఉన్నాడు, అది లేట్ అయింది.
సాయిరామ్, చెప్పండి సార్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కడియాల శివ గారి పుట్టినరోజు సందర్భంగా మన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కల్లూరు సుబ్బు గారు ఈ అనాథాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా శివగారికి అలాగే మన సుబ్బు గారికి మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మీ సారే అన్నీ తెప్పించేది.
ఒక కార్యక్రమం ఒకటి చేసుకుంటూ వస్తున్నాం.
మీ అందరూ మీ సారే ధన్యవాదాలు.
అది. అంతే.